అన్న ఇది కూడా బన్నీ జాతి గేదె. ఇప్పుడు ఇంత రెండో ఈత ఉంటుంది. ఇది కూడా పూటకి 8-8 ఇచ్చిందన్న. ఒక పూట 4 లీటర్ పాలు ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్. కానీ సుడి మీద పాలు గ్యారెంటీ లేదు. ఇప్పుడు ఇంత రెండో ఈత బర్రె అన్న. అటు పోని రాజు, ముంగడు పోని. హెవీ సైజ్ గేదె అన్న, హెవీ సైజ్ గేదె. హై హై హై. 6 నెలలు సుడుందన్న. 6 నెలలు మీదనే ఉంది కానీ 6 నెలలు కింద లేదు. 6 నెలలు మీదనే ఉంది సుడి. పచ్చి మీద 8-8 ఇచ్చిందన్న. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది గేదె. హై. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది బర్రె. హై హై. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది అన్న. 6 నెలలు మీద ఉందన్న సుడి. హైటు హెవీ సైజ్ గేదె. 6 నెలల మీద ఉందన్న సుడి. పచ్చి మీద 8-8 ఇచ్చింది బర్రె. కానీ మీరు 5-5 పెట్టుకోండి. బన్నీ జాతి గేదెనా, హెవీ సైజ్ గేదె, బన్నీ జాతి గేదె. ఈరోజే లోడ్ దిగిందన్న 3. బన్నీ జాతి అన్న. పచ్చి మీద 8-8 ఇచ్చింది. మీరు 5-5 పెట్టుకోండి. ఒక పూట 4 లీటర్ పాలు ఇస్తుంది. కానీ సుడి మీద పాలు గ్యారంటీ పెట్టుకోకండి. సుడి మీద పాలు గ్యారంటీ పెట్టుకోకండి అన్న. హెవీ సైజ్ గేదె, బన్నీ జాతి, రెండో ఈత. ఇప్పుడు ఇంతే రెండో ఈత అన్న బర్రె. ఇప్పుడు ఇంతే రెండో ఈత బర్రె. పచ్చి మీద 8-8 ఇచ్చింది. పచ్చి మీద 8-8 ఇచ్చింది. కానీ మీరు 5-5 పెట్టుకోండి. 6 నెలల మీద ఉందన్న సుడి. ఒక పూట 4 లీటర్ పాలు ఇస్తుంది. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ లేదన్న. హెవీ సైజ్ గేదె, బన్నీ జాతి. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది బర్రె. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది అన్న బర్రె. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది. పడ్డా బన్నీ జాతి. ఫస్ట్ ఈతకి 8-8 ఇచ్చింది. కానీ మీరు 5-5 పెట్టుకోండి. ఓకేనా? 6 నెలలు సుడి ఉందన్న.